చూడండి ఫ్రెండ్స్, పైన లక్ష్మీ నరసింహస్వామిని ఇలా రాజ్యలక్ష్మి అమ్మవారిని విన్నవించుకొని వస్తున్నాము. ఇక్కడ వచ్చేసి వీళ్ళు మనకి చిలక జోస్యం చెబుతారంటండి. చిలక జోస్యం మరి ఆ స్వామివారి చిలకతో చెప్పిస్తారా ఏమో అనుకోవాలి. ఏం చిలక జోస్యం బాగా చెప్తారా? అంటే స్వామివారు చెప్పించింది ఇక్కడ మీరు చెప్తారా ఏంటి? అవునా?
మంచి విషయాలు చెప్తాం పెద్దమ్మ గారు, మంచి విషయాలు చెప్తాం మీకు.
మీ పేరు మీద ఏ కార్డు వస్తుందో మీకు
ఈ సంవత్సరంలో మీకు శుభవార్త ఉన్నాయి పెద్దయ్య గారు.
మీ పేరు మీద
ఏంటది?
శుభకార్యం ఒకటి చేయాలి, చెప్తాను చూడండి.
ఏం శుభకార్యం చేస్తాం?
దూర ప్రయాణం ఒకటి ఉంది, కొంచెం ఒక దైవస్థాన దైవస్థానంలో కొంచెం మీరు కూడా కొంచెం ఉండాల్సింది ఒకటి రాత ఉంది, చెప్తానండి మీకు. మంచి విషయాలు చెప్తాం, కూర్చుంటే మళ్ళీ అన్ని విషయాలు చెప్తామమ్మా.
చెప్పండి, నుంచొని చెప్పండి. స్వామిని విన్నవించుకుని వచ్చాము, ఇక్కడ మీ చిలక ఏం చెప్తుందో నేను వింటాను.
చిలక తీపిచ్చాలి, ఇవాళ చిలక తీపిచ్చాలి, మీ పేరు మీద చిలక తీపిచ్చాలి.
చిలక దీపించాలా?
చిలక తీపిచ్చి మీకు నమ్మిన కార్యాలు, అనుకున్న పనులు.
ఏమున్నాయి నా కార్యాలన్నీ అయిపోయినాయి, ఇలా తిరగటమే కార్యం.
అంటే మీకు దైవస్థానం
అంటే కొద్దిగా దూర ప్రాంతం ఒకటి వెళ్ళి రావాలి మీరు ఈ సంవత్సరం. అంటే ఒక వెయ్యి కిలోమీటర్ల పైనే అర్థమవుతుందా? వెళ్ళొస్తారు, అనుకున్న పనులు ముందుకు వస్తారు. లక్ష్మీ పరంగా బాగుంది.
ఇంక రిటైర్మెంట్ టైం మాకేముంటాయి అనుకున్న వాళ్ళు ఏముంటాయి?
కుటుంబ కుటుంబ బిడ్డల పరంగా అర్థమవుతుందా? కొద్ది కుటుంబ బిడ్డలో ఒక జీవి మాత్రం కొద్దిగా వేరే స్థానానికి వెళ్ళి రావాలి ఈ సంవత్సరం.
మీ చిలక అన్నీ చెబుతుంది.
ఉత్తరాది
అయితే ట్రైనింగ్ ఇస్తారా చిలక్కి?
దానికి ట్రైనింగ్ ఇస్తామంటే ఇస్తాం, కాదు మేము కాదు, పెద్ద గురువు గారు ఇస్తారు.
ఇస్తారు. అందుకని చెబుతారా?
ఇప్పుడు ఒకసారి తెప్పించుకునేది.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఆడ చిలకని
ఏం ఛానల్ అమ్మా మీది? యూట్యూబ్ యూట్యూబ్ ఛానలా?
ఏది చిలక చూపించు, ఇటు ఇటు తిప్పి చూపించు.
యూట్యూబ్ ఛానల్ అనేది
ఇదిగోండి చూడండి, చిలక వాళ్ళ గురువు గారు చెప్తారంటండి.
బయటికి తీ.
మీరు కూడా ఎప్పుడైనా చిలక చిలక జోస్యం చెప్పించుకోండి. మంగళగిరి వస్తే పానకాల స్వామి గుడిలో
భోజనం
ఏ ఊరమ్మా?
చిలక జోస్యం చెప్పించుకోండి ఫ్రెండ్స్.
అక్కయ్య గారు, అక్కయ్య గారు భోజనం
ఓకే, ఇగో చూడండి
విమానం ఎక్కుతుందబ్బా.
ఎక్కిస్తా జరుగు.
మన మన జాతకం ఈరోజు చిలక దగ్గర చిలకని మన చేతి మీదకి ఎక్కించుకునే జాతకం ఉన్నట్టుందండి మనకి. అది పొడవకుండా ఉంటే బాగుండు. నా ఈరోజు నా జాతకంలో కొరకేవు
కొరక కొరకదులే. అరే
భయపడిపోయింది అది కూడా నన్ను చూసి.
కొద్దిగా అలుకు ఎక్కువ లేదు దీనికి. ఏ ఏలు ఇటు పెట్టు, ఏలు ఏలు ఇటు ఇటు పెట్టు, ఏలు
అదిగోనండి చిలక జోస్యం.
ఎక్కు రాముడు,
దానికి ఇష్టం
ఏం రామయ్య, నా మీదకి ఎక్కడం ఇష్టం లేదా? సరేలే కానీ మీ బాస్ చెప్పింది ఏదో నచ్చి.
ఎక్కు ఎక్కు
ఓకే ఓకే, ఇష్టమే అన్నమాట అయితే.
అక్కయ్య గారు మీకు శుభవార్తలు కొన్ని ఉన్నాయి ఈ సంవత్సరంలో
ఎక్కు. కొట్టు దొరకట్లా దానికి ఎక్కేదానికి. ఆ ఉంగరం ఫోటో దొరికితే ఎక్కేది.
అయ్యయ్యో, ఏదైందో దానికి ఉంగరం, దానికి కూడా బంగారం కావాలంటండోయ్.
ఆ,
అదిగో చూడండి చిలక,
అటు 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 చేడు అటు తిరుగు అటు.
అదిగో అదిగో. ఇప్పుడు నా జాతకం చెప్తావా చిలకమ్మ? అమ్మో, చిలకతో పెట్టుకోకూడదు, ఎందుకంటే చిలకతో పెట్టుకొని జైలు శిక్షలు అనుభవించిన వాళ్ళు ఉన్నారు.
దా
ఓకే అమ్మా, వెళ్ళు రాముడు వెళ్ళు.
దా రాముడు.
చాలామందికి జాతకం చెప్పునానా. ఓకే,
చిలక భోజనం ఖర్చించుకో.
Thank you అండి. చూడండి,
చిలక జాంకాయ ఖర్చించుకో పెద్దమ్మ. చిలక ప్రేమతో జాంకాయ ఖర్చించుకో.
చిలకతో ప్రే చిలక ప్రేమగా జాంకాయ ఈసారి వచ్చినప్పుడు ఇస్తానులే. మీరందరూ.
ఏ యూట్యూబ్ ఛానల్ అనేది.